భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మలా చంద్రమౌళి. శ్రీ శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వాళ్ళ దేవస్థానం, రాజధాని స్కూల్ పక్కన, గోశాల, నిజాంపేట్, హైదరాబాద్. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభ ఆహ్వానం అండి. 15వ తారీఖు ఆదివారం మహాశివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం జరిపించటం జరుగుతుంది. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు కూడా మన దేవాలయంలో కొన్ని కార్యక్రమాలు జరిపించడం జరుగుతుందండి. అదే స్వామివారి కళ్యాణం సందర్భంగా ముందు రోజు స్వామివారికి అంటే పెళ్లి పందిరి కార్యక్రమము, పసుపు కొట్టే కార్యక్రమము, ఈవినింగ్ మళ్ళీ పెళ్లి కొడుకుగా పెళ్లి కూతురుగా అలంకరించటం అనమాట. ముందుగా మంగళ స్నానాలు చేయించి అభిషేకాలు చేసి స్వామివారిని అమ్మవారిని పెళ్లి కూతురుగా పెళ్లి కొడుకుగా అలంకరించటం జరుగుతుందనమాట. సో ఆ కార్యక్రమాలకు ముందుగా ఈరోజు పసుపు కొట్టే కార్యక్రమము మార్నింగే 10:30కు స్టార్ట్ అయింది. ఆ పూజా కార్యక్రమాన్ని అందరినీ మీ అందరికీ చూపిస్తున్నానండి. ఇప్పుడు మేము మార్నింగ్ కొట్టిన పసుపుతోనే అమ్మవారికి స్వామివారికి అలంకరించటము, మంగళ స్నానాలు చేయించటము, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ హల్దీతో ఈ కొట్టినటువంటి ఈ పసుపుతోనే పూజా కార్యక్రమాలన్నీ జరిపించటం జరుగుతుందన్నమాట. నేను చెప్పానన్నమాట ముందుగానే అందరికీ భక్తులందరికీ, ఈరోజు మార్నింగ్ పసుపు కొట్టే కార్యక్రమానికి వచ్చేటప్పుడు అందరూ ఎల్లో కలర్ శారీస్ వేసుకొని విత్ ముడితో రండి అని చెప్పాను. అందరూ కూడా అమ్మవార్లలాగా అలాగే రెడీ అయ్యి వచ్చారండి. నెక్స్ట్ ఈవినింగ్ కూడా కేరళ శారీస్, ఆఫ్ వైట్ కానీ కేరళ శారీస్ కానీ ఉంటే కట్టుకొని రండి. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ గణపతి పూజ చేసి ఆ రోలు రోకలికి కూడా పూజ చేయటం జరిగిందనమాట. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ముందుగా కూర్చోబెట్టి పెళ్లి పందిట్లో, ఆ కొత్తగా వేసినటువంటి ఆ పెళ్లి పందిట్లోనే ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి.
పరమేశ్వర ముద్దిశ్య పరమే గంగే చ దేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇది కలశే వాక్య కలశోదకేన. అందులో భాగంగా మొదటి రోజుగా ఈరోజు గణపతి పూజ, అలాగే పసుపు కొట్టడం జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా ఈ కొట్టిన పసుపుతోనే స్వామివారికి అమ్మవారికి మంగళ స్నానాలు అనేది చేపిస్తూ ఉంటాం. హిందూ సాంప్రదాయం ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మనం కూడా ఇప్పటి నుంచి పూజా కార్యక్రమాలు
పంతులు గారు మా దంపతుల చేత పూజ చేపించి, గణపతికి అమ్మవారికి పూజ చేపించి, తర్వాత రోలు రోకలికి కూడా పూజ చేయించి తాంబూలాలన్నీ పెట్టించారనమాట. ఒక 5 తాంబూలాలు పెట్టించి మాల అలంకరణ చేయించారు. ఈరోజు ఈవినింగ్ జరిగే కార్యక్రమాలు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. రేపు జరిగే కార్యక్రమాలని కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, ఇవన్నీ ఫాలో అవ్వండి. ఈరోజు సాయంత్రం 6:30కి అమ్మవారికి స్వామివారికి మంగళ స్నానాలు చేపించటం జరుగుతుంది, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే పెళ్లి కొడుకుగా పెళ్లి కూతురుగా అలంకరించటము, తర్వాత పెళ్లి పందిట్లో వచ్చిన సుహాసినులందరికీ గాజుల పంపకం చేయటం జరుగుతుందనమాట. ఆ తర్వాత తీర్థప్రసాద వితరణ, తర్వాత ఈవినింగ్ అందరూ కుటుంబ సమేతంగా రండి, ఏం టెన్షన్ లేకుండా అందరికీ పిల్ల పాపలతో వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అరేంజ్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత రేపు మార్నింగ్ 15వ తారీఖు 3 గంటలకే అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. సాయంత్రము 5:30 5ంటికి ఆలయ ధర్మకర్త అయినటువంటి చంద్రమౌళి గారు, నిర్మలా చంద్రమౌళి గారి ఇంటి దగ్గర నుండి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా కళ్యాణ మండపానికి తీసుకొని రావటం జరుగుతుంది. అక్కడ అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిపించటం జరుగుతుందండి. 11ంటికి లింగోద్భవ టయానికి ముందు నుండే రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుంది. లింగోద్భవ టైంలో రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తులు చూసినా, చేసినా, విన్నా, ఏం చేసినా కూడా స్వామివారి అనుగ్రహం, అపారమైనటువంటి శివపార్వతుల అనుగ్రహం కానీ వాళ్ళ కృప కానీ మనందరి మీద ఉంటుంది. భక్తులంతా వచ్చి ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. నేను మా వారు ఈ కార్యక్రమాన్ని జరిపించినందువల్ల ఒక 5గురు ముత్తైదువులకి తాంబూలు ఇవ్వటం జరిగిందనమాట. అందరు పెద్ద ముత్తైదులుగా అమ్మవార్లలాగా వచ్చారండి. వాళ్ళని చూస్తుంటే సేమ్ అమ్మవార్లలాగా అనిపించారు. ఒక పెద్దవాళ్ళందరికీ ఒక 5గురికి ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. భక్తులంతా ఈ పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటారని కోరుకుంటూ ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః.